నిజంగా కూడా మనకు అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో మన నియోజకవర్గంలో మనం అందరం కూడా కష్టపడి పరిధిలో దాదాపు ఆరు నియోజకవర్గాలు మనం గెలుచుకున్న పైచిలకు ఓట్ల ఆధిక్యతలో మన పార్టీ నియోజకవర్గానికి విద్యావంతులైనటువంటి retire I P S I A S officer Venkatarama Reddy గారిని మనకు అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మనం అందరం కూడా కింది స్థాయిలో ఏ గ్రామానికి ఆ గ్రామం గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి కమిటీలు వేసుకొని ఎన్నికలను ఒక ఛాలెంజ్ వర్గ ప్రజల యొక్క అందరి యొక్క అదృష్టంగా భావించాలనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం.
మీరు ఇటు పక్క పట్టు కూడా ఆడకూడదండి. మీ షుగర్ బీపీ నిజంగా చెప్తున్నా నేను, ఒక ఇంట్లో కూడా పది పదిహేను నిమిషాలు.
నాకోసరం పనిచేసినటువంటి మీరు, మీరే అభ్యర్థి అనుకొని పనిచేసినటువంటి మీరు, మీ అందరికీ కూడా నేను ఏ రకంగా పోయినా తక్కువే. మరి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈ నియోజకవర్గం సంగారెడ్డి గురించి మీకు తెలుసు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అనేవాడు పూర్తిగా ప్రజలను తిరస్కరించిన, నాకు ప్రజలతో ఏ సంబంధం లేదు అని ఓడిపోగానే చెప్పినటువంటి సందర్భం. మరి గతంలో మరి మనం ఎప్పుడు కూడా ప్రజల్ని విడిచిపెట్టి పోలేదు. మనకు పూర్తి అండదండలు మరి హరీష్ అన్న, అదే రకంగా ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మనకు దీవెనలు అందించారు. మరి ఇక్కడ అభివృద్ధి మరి సంక్షేమం కూడా నిరంతరంగా అన్నీ చేసుకున్నాం. మరి ఒకటే ఇప్పుడు మన ముందరున్న కర్తవ్యం, ఈ కర్తవ్యంలో మరి కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఎంపీ అభ్యర్థి గారు, వారికి మనందరం మనకు వచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి మరి కేసీఆర్ గారికి బహుమానం అందించాల్సిన అవసరం ఉంది.
ఎందుకు చెప్తున్నా అంటే ఈ వంద కోట్లు సద్వినియోగం కావాలి. ఒక అపోహ ఉంటుంది, ఒక రాజకీయ నాయకుడు వంద కోట్లు ఇస్తారంటే ఏ వట్టిగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటారంటారు. అది నేను అందుకొరకే మీకు చెప్పా, ప్రతి సంవత్సరం ఇరవై కోట్లు పేద విద్యార్థుల పిల్లల కొరకు విద్య కొరకు నేను ఖర్చు పెడతా. ఆ ఇరవై కోట్ల ఖర్చు వివరాలు ఆ సంవత్సరం కాగానే వెబ్సైట్లో ఉంటాయి. ఎవరికి ఏ కూతురికి ఏ కార్యకర్త పిల్లలకు పోయింది అనేది మీకు అక్కడ వివరాలు ఉంటాయని చెప్పి నేను ఇవాళ మీకు సవివరంగా చెప్తా ఉన్నా. అదే కాకుండా ఏడు నియోజకవర్గాలలో గెలిచిన తొమ్మిది నెలల లోపు గెలిచిన తొమ్మిది నెలల లోపు ఏడు నియోజకవర్గాలలో ఇలాంటి ఫంక్షన్ హాల్లు నిర్మించి మన క్యాడర్కి రూపాయి ఖర్చు లేకుండా ఫంక్షన్స్ నిర్వహించే బాధ్యత నాది.
ఏడు నియోజకవర్గాలలో సుమారుగా రెండు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఫంక్షన్ హాల్కి ఇలాంటి ఫంక్షన్ హాల్ నిర్మించి అక్కడ మన కార్యకర్తలు మన మండల అధ్యక్షులతోనే అది ఓపెనింగ్ చేసే విధంగా, మన పార్టీ అధ్యక్షులతో ఓపెనింగ్ చేసే విధంగా, మన పార్టీ కుటుంబంతో ఓపెన్ చేసే విధంగా చేసి ఆ వ్యవస్థ నడపడము, మెయింటైన్ చేయడము, మన పార్టీ సభ్యులందరికీ కూడా ఫ్రీగా ఫంక్షన్లు చేసుకునే విధంగా ఆ ఖర్చులు, కరెంటు ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటాను అని ఇలా వాగ్దానం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా తొమ్మిది నెలలలో ఏడు ఫంక్షన్ హాల్స్ కట్టి నేను మన కార్యకర్తలతోనే ఓపెనింగ్ చేయిస్తానని చెప్పి మీకు వాగ్దానం చేస్తా ఉన్నా. ఇక్కడ నేను ఇవి చేయడానికి రెండు కారణాలు. ఎందుకంటే నేను రాజకీయంగా కొత్తవాణ్ణి, నాకు ప్రజల విశ్వాసం కావాలి, నాకు హృదయం ఉంది, భగవంతుడు పనిచేసే అది అవకాశం ఇచ్చాడు, కార్యకర్తలకు త్వరితగతిన పని అయ్యే తెలివి కూడా ఇచ్చాడు నాకు. కలెక్టర్, మాజీ కలెక్టర్ హోదా ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, కొద్ది గొప్ప రుణం డబ్బు ఇచ్చాడు, దాంతోపాటు పెద్ద గుండె కూడా నాకు ఇచ్చాడు, మంచి మనసు కూడా ఇచ్చాడు నాకు. కానీ అది నా ఒక్క కుటుంబానికి సరిపోదు, ప్రజలకు ఏదో చేయాలనే మంచి కోరిక ఉన్న వ్యక్తి నేను. దయచేసి నా కోరిక మన్నించి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి బీఆర్ఎస్ పార్టీ తరఫున. నేను మీ ఇంట్లో వ్యక్తినై ఉంటా, మీ ఇంటి వ్యక్తినై ఉంటా, మీ కుటుంబ సభ్యునై ఉంటా, తప్పకుండా శ్రమిస్తా, మీతో ఉండి మీ కష్టాలలో పాలు పంచుకుంటానని చెప్పి నేను ఈ సభా వేదిక మీద వాగ్దానం చేస్తా ఉన్నా. నా జీవితంలో అబద్ధం ఆడలేదు, నా జీవితం ఉన్నంత వరకు కూడా నేను అబద్ధం ఆడనని చెప్పి కూడా నేను మళ్ళీ మీకు ఒకసారి రుజువు చెప్తా ఉన్నాను.
రైతు రుణమాఫీ గురించి డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినారు. కానీ ఈరోజు ఆయన చేసిందేంది? రెండు రోజుల ముందే ప్రమాణ స్వీకారం చేసిండు, వంద రోజులు దాటిపోయింది, ఈ రోజుకు రెండు లక్షల రుణమాఫీ జరగలేదు. మొన్న మన రేగోడ్ మండలం, మన సంగారెడ్డి జిల్లా రేగోడ్ మండలంలో బ్యాంక్ అధికారులు పోయి బిడ్డ మీరు అప్పు కట్టరా కట్టరా అని చెప్పి రైతులను ఇలా బలవంతంగా క్రాప్ లోన్లు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే వాళ్ళు ఆ రోజు చెప్పింది ఏంది, ఈరోజు ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించండి. అంటే మాట తప్పడం కాంగ్రెస్కి అలవాటు. మరి ఈరోజు రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది. అదేవిధంగా రైతులకు వాళ్ళ ఆరు గ్యారంటీలో ఐదు అంశాలు చెప్పారు. దయచేసి మా కార్యకర్తలు, వేదిక మీద ఉన్న మా ప్రజాప్రతినిధులు బాగా అర్థం చేసుకోవాలి. ఇదే విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి. వంద రోజుల్లో రైతులకు ఏం చెప్పిండ్రు? పదిహేను వేల రైతు బంధు ఇస్తామన్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, వడ్లకు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, రైతులకు నాణ్యమైన ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇస్తామన్నారు. ఒక్కటన్నా వచ్చిన అదైందా? ఏ ఒక్కటన్నా అమలైందా? ఒక్కటి కూడా కాలేదు. మరి ఒక్కటి కూడా అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎలా ఓట్లు అడుగుతుంది?